హాయ్ అండి, చిక్కుడు గింజలు పచ్చి బఠానీలతో ఇలా కనుక కర్రీని ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. దీని కొరకు ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి బాగా కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్పు చిక్కుడు గింజలు, 1 కప్పు పచ్చి బఠానీలు, 1 కప్పు క్యారెట్ ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూసినట్లయితే వెజిటేబుల్స్ 50% ఉడికినవి. మరొకసారి కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకొని పసుపు పచ్చివాసన పోయేలా 1 నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత 2 టీ స్పూన్ల పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిర్చి పేస్టులో 4-5 ఎల్లిపాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి పేస్ట్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత 1 కప్పు టమాటాలను వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, కర్రీ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే chikkudu ginjala curry ready. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.